నమస్కారం, RUNTV Telugu news స్వాగతం. నేనే మీ షాలిని ప్రియ. ఈరోజు దేశ విదేశాల్లో జరిగిన సంచలన వార్తలు, రాజకీయ పరిణామాలు మరియు క్రీడా విశేషాలతో మీ ముందుకు వచ్చాను. అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ నుంచి ఆకాశాన్నంటుతున్న పసిడి ధరల వరకు, గ్రేటర్ విజయవాడ కల నుంచి ఉత్తర కొరియా అణు జలాంతర్గామి వరకు అన్ని వివరాలు ఈ ప్రత్యేక న్యూస్లో చూద్దాం. ఇక ఆలస్యం చేయకుండా హెడ్లైన్స్లోకి వెళ్దాం. అన్నా క్యాంటీన్లు పేదల ఆకలి తీర్చే అక్షయ పాత్ర. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించింది. కేవలం 5 రూపాయలకే నాణ్యమైన అల్పాహారం, భోజనాన్ని 3 పూటలా అందిస్తూ సామాన్యులకు అండగా నిలుస్తోంది. అయితే నిర్వహణ లోపాలు మరియు శుభ్రతపై వస్తున్న ఫిర్యాదులతో ప్రభుత్వం కొత్త పర్యవేక్షణ మార్గదర్శకాలను విడుదల చేసింది. రాయచోటిలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి సహకారంతో ఈ భోజనాన్ని ఉచితంగా అందించడం మరో విశేషం. గ్రేటర్ విజయవాడ సాకారం కానున్న దశాబ్దాల కల. విజయవాడను గ్రేటర్గా మార్చాలన్న ప్రతిపాదనపై ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ముఖ్యమంత్రి చంద్రబాబుకు నివేదిక సమర్పించారు. చుట్టుపక్కల ఉన్న 75 గ్రామాలను కలిపి గ్రేటర్ విజయవాడను ఏర్పాటు చేస్తే మౌలిక వసతులు, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపడుతుందని వారు కోరారు. దీనివల్ల IT పార్కులు, పారిశ్రామిక కారిడార్ల ఏర్పాటుతో భారీగా పెట్టుబడులు మరియు ఉపాధి అవకాశాలు వస్తాయని విశ్లేషిస్తున్నారు. వాజ్పేయి ఆదర్శం పవన్ కళ్యాణ్ నివాళి. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భావోద్వేగపూరిత నివాళి అర్పించారు. వాజ్పేయి కేవలం రాజకీయ నాయకుడు మాత్రమే కాదని, నిజమైన రాజనీతిజ్ఞుడని, ఆయన చూపిన బాటలోనే తాము నడుస్తామని పవన్ పేర్కొన్నారు. 1996లో పార్లమెంటులో ఆయన చెప్పిన ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ దేశం ముఖ్యం అన్న మాటలు ఎప్పటికీ స్ఫూర్తిదాయకమని కొనియాడారు. తెలంగాణలో సంక్రాంతి కైట్ ఫెస్టివల్. తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy సంక్రాంతి వేడుకలను చెరువుల వద్ద ఘనంగా నిర్వహించాలని ఆదేశించారు. హైడ్రా ఆధ్వర్యంలో పునరుద్ధరించిన చెరువుల వద్ద జనవరి 11 నుంచి 13 వరకు పతంగుల పండుగ జరగనుంది. హైటెక్ సిటీ, కూకట్పల్లి, రాజేంద్ర నగర్ ప్రాంతాల్లోని చెరువుల వద్ద IT ఉద్యోగులు, సినీ ప్రముఖులు మరియు క్రీడాకారులతో కలిసి ఈ వేడుకలు నిర్వహించనున్నారు. ఒడిశాలో మహనీయుల గ్రామాలకు మహర్దశ. ఒడిశా ప్రభుత్వం రాష్ట్రానికి సేవ చేసిన 25 మంది ప్రముఖుల జన్మస్థలాలను అభివృద్ధి చేసేందుకు 345 కోట్ల రూపాయలను కేటాయించింది. ఒక్కో గ్రామానికి 15 కోట్ల రూపాయలతో స్మృతి పీఠాలు, విగ్రహాలు మరియు ఆధునిక వసతులు కల్పించనున్నారు. దీంతో పాటు రాష్ట్రంలోని పలు ఐటీఐ కాలేజీలను అత్యాధునిక యంత్ర సామాగ్రి మరియు డిజిటల్ తరగతులతో ఆధునీకరించాలని కేబినెట్ నిర్ణయించింది.
చీరాలలో ఏఎస్ఐ మద్యం వీరంగం. బాపట్ల జిల్లా చీరాలలో మద్యం మత్తులో ఉన్న ఒక ఏఎస్ఐ రోడ్డుపై హంగామా సృష్టించడం తీవ్ర చర్చనీయాంశమైంది. చర్చి వద్ద విధుల్లో ఉన్న సిఐ మరియు తోటి సిబ్బందితో వాగ్వాదానికి దిగి వారిని నెట్టివేయడం సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. ఈ ఘటనపై స్పందించిన జిల్లా ఎస్పీ సదరు ఏఎస్ఐని వీఆర్కు పంపుతూ కఠిన విచారణకు ఆదేశించారు. క్రిస్మస్ వేడుకల్లో ప్రధాని మోదీ. ఢిల్లీలోని ప్రఖ్యాత క్యాథడ్రల్ చర్చ్ ఆఫ్ రిడెంప్షన్లో జరిగిన క్రిస్మస్ ప్రార్థనల్లో ప్రధాని narendramodi పాల్గొన్నారు. యేసుక్రీస్తు బోధనలను స్మరిస్తూ దేశ ప్రజలందరికీ కూడా ఆయన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. శాంతి, కరుణ మరియు సౌభాతృత్వం వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ ప్రధాని తన ఎక్స్ ఖాతాలో ఫోటోలను పంచుకున్నారు. సంతాలీ భాషలో భారత రాజ్యాంగం. రాష్ట్రపతి draupadimurmu రాష్ట్రపతి భవన్లో సంతాలీ భాషలో ఓల్ చికి లిపిలో భారత రాజ్యాంగాన్ని ఆవిష్కరించారు. 2003లో 8వ షెడ్యూల్లో చేర్చబడిన ఈ భాషలో రాజ్యాంగం రావడం గిరిజన ప్రజలకు గర్వకారణమని ఆమె పేర్కొన్నారు. దీనివల్ల గిరిజనులు తమ మాతృభాషలోని దేశ అత్యున్నత చట్టాన్ని చదివి అర్థం చేసుకునే అవకాశం కలుగుతుంది. ఉత్తర కొరియా అణు జలాంతర్గామి సంచలనం. అణుశక్తితో నడిచే భారీ జలాంతర్గామి నిర్మాణంలో ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్ కీలక పురోగతి సాధించారు. సుమారు 8700 టన్నుల బరువున్న ఈ సబ్ మెరైన్ ఫోటోలను అక్కడి అధికారిక వార్తా సంస్థ విడుదల చేసింది. అమెరికా వంటి దేశాలకు సవాలు విసిరేలా అణ్వస్త్రాలను మోహరించే సామర్థ్యంతో ఈ జలాంతర్గామి సిద్ధం చేస్తున్నట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. వాటికన్లో పోప్ లియో 14 శాంతి సందేశం. వాటికన్ సిటీలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పోప్ లియో 14 ప్రపంచ శాంతి కోసం పిలుపునిచ్చారు. గాజా, ఉక్రెయిన్ మరియు ఇజ్రాయెల్ ప్రాంతాల్లో యుద్ధాలు ఆగిపోవాలని, చర్చల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయని ఆయన ఆకాంక్షించారు. ముఖ్యంగా గాజాలో చలికి వానకు వణుకుతున్న అనాథల బాధలను తలుచుకొని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. షాకిస్తున్న బంగారం వెండి ధరలు. దేశీయ మార్కెట్లో బంగారం వెండి ధరలు చుక్కలను తాకుతున్నాయి. హైదరాబాద్లో కిలో వెండి ఏకంగా 2,37,000 రూపాయలు రికార్డు స్థాయికి చేరగా, 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు 1.42 లక్షల రూపాయలకు చేరింది. అంతర్జాతీయ అనిశ్చితులు మరియు డాలర్ బలహీనపడటమే ఈ ధరల పెరుగుదలకు కారణమని, 2026 వరకు ఈ పరుగు కొనసాగవచ్చని నిపుణులు చెబుతున్నారు. బీడబ్ల్యూఎఫ్ అథ్లెట్ల కమిషన్ చైర్పర్సన్గా పీవీ సింధు. భారత బ్యాడ్మింటన్ స్టార్ పీవీ సింధు అరుదైన గౌరవం దక్కించుకున్నారు. 2026-29 కాలానికి గాను బీడబ్ల్యూఎఫ్ అథ్లెట్ల కమిషన్ చైర్పర్సన్గా ఆమె ఎన్నికయ్యారు. అథ్లెట్లకు, క్రీడా పాలకులకు మధ్య వారధిగా ఉంటూ క్రీడాకారుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా సింధు స్పష్టం చేశారు. ఇవి ఈ న్యూస్లోని ముఖ్యాంశాలు. చూసారు కదా, అభివృద్ధి పథంలో కొన్ని వార్తలు ఉంటే సామాన్యుడిని ఆందోళనకు గురి చేసే ధరల పెరుగుదల మరికొన్ని వార్తల్లో నిలిచింది. పీవీ సింధు సాధించిన విజయం మనందరికీ గర్వకారణం. మరిన్ని వేగవంతమైన వార్తల కోసం చూస్తూనే ఉండండి RUNTV TELUGU. నేనే మీ శాలిని ప్రియ, సైనింగ్ ఆఫ్. నమస్కారం. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని breaking news మరియు అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RUNTV తెలుగుని లైక్ చేసి.